హలో అండి, నా పేరు Dr. Akif Baig. నేను కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ గుంటూరు నుంచి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏమంటే, బీపీ చెక్ చేసుకునే ముందు మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ముఖ్యంగా దాంట్లో 5 గుర్తుపెట్టుకోవాలండి. ఒకటి, ఒక పేషెంట్కి బీపీ చెక్ చేసినప్పుడు అతని బ్లాడర్ అంటే పాస సంచి ఏదైతే ఉంటుందో, పేషెంట్ పాస్ సంచి పూర్తిగా ఖాళీ చేసి ఉండాలి. అంటే యూరినేషన్ కానీ అట్లాంటి ఏదైనా ఉంటే బ్లాడర్ ఫుల్ లేకుండా పేషెంట్ దానికి రిలాక్స్గా ఉండి అప్పుడే బీపీ చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే దీనివల్ల కూడా మనకి బీపీ ఒక 10 to 15 పెరిగే ఛాన్స్ ఉంటుంది. సపోజ్ పేషెంట్ ఇలానే పాస్ వస్తుంది, అలా హోల్డ్ చేసుకుని కూర్చున్నారనుకోండి, దానివల్ల మనకి బీపీ ఖచ్చితంగా పెరిగిద్ది. రెండోది, బీపీ చెక్ చేసే ముందు ఒక అరగంట వరకు కనీసము టీ కానీ, కాఫీ కానీ, సిగరెట్ కానీ, స్మోకింగ్ ఈ మూడు చేసి ఉండకూడదు. ఈ మూడు ఒక అరగంట లోపల ఒకవేళ మనిషి చేసి ఉంటే దీనివల్ల కూడా బీపీ పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ మూడు లేకుండానే మనం ఎప్పుడు కూడా బీపీ చెక్ చేయాలి. దాంతోపాటు ఇంకోటి, ఎంటీ స్టమక్. అంటే పేషెంట్ ఒకవేళ ఇప్పుడే భోజనాలు చేశారనుకోండి, వెంటనే భోజనం చేయగానే వెంటనే బీపీ చెక్ చేయకూడదు. మినిమం ఒక 1 అవర్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకి ఈ వాల్యూస్ కరెక్ట్గా వస్తాయి. నాలుగోది, పేషెంట్ ఎప్పుడు కూడా ఏమంటే బీపీ చెక్ చేసేటప్పుడు ఎక్కువగా మాట్లాడకూడదు. అంటే మినిమం ఏం చెప్తారంటే అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ పేషెంట్ రిలాక్స్గా కూర్చొని, ఈవెన్ ఒకవేళ హాస్పిటల్కి వచ్చినా సరే డాక్టర్ పేషెంట్తో ఒక 5 నిమిషాలు మాట్లాడకూడదు, పేషెంట్ అలానే డాక్టర్తో 5 నిమిషాలు మాట్లాడకూడదు. ఒక 5 మినిట్స్ ఏం మాట్లాడకుండా కూర్చున్న తర్వాతే బీపీ చెక్ చేయాలి. లేదు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా మాట్లాడుతూనే ఉంటారు, ఎలా ఉన్నావు ఏమున్నావు అనేది మాట్లాడుతూ ఉంటేనే ఎమ్మటే బీపీ ఆ టైంలోనే చెక్ చేస్తే ఈ రిలాక్స్ స్టేట్లో లేనప్పుడు ఆటోమేటికల్గా బీపీ ఒక 5 to 10 levels మనకి ఎక్కువగానే చూపిస్తుంది. సో డెఫినెట్గా ఒక 5 to 10 minutes ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఆ తర్వాత మనం బీపీ చెక్ చేస్తే అప్పుడే మనకి కరెక్ట్ వాల్యూస్ వస్తుంది. ఐదో పాయింట్ అంటే బీపీ చెక్ చేసేటప్పుడు మన పొజిషన్ ఎలా ఉండాలి. సో మనం ఎప్పుడు ఇలా కూర్చుంటాం కదా, మన బ్యాక్ అనేది ఎప్పుడు కూడా ఈ చైర్ మీద ఇట్లా రిలాక్స్గా ఉండాలి. మనం బ్యాక్ కూడా ఇలా ముందుకు కానీ బెడ్ పైన ఇట్లా ఏలాడుతూ ఉండకూడదు. ఇది ఖచ్చితంగా ఒక బ్యాక్ సపోర్ట్లో ఉండాలి. హ్యాండ్ కూడా మనం ఏదైతే చేతికి బీపీ చెక్ చేస్తామో ఆ హ్యాండ్ కూడా మనకి హార్ట్ లెవెల్లో ఉండాలి. అప్పుడే మనకి బీపీ వాల్యూస్ కరెక్ట్గా వస్తాయి. దాంతోపాటు మన ఏదైతే కాళ్ళు ఉన్నాయో ఈ కాలు కూడా ఫ్లోర్కి టచ్ చేసి ఉండాలి. అంటే మన కాలు ఫ్లోర్కి టచ్ చేసి ఉంటేనే మనకి వాల్యూస్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలా పొజిషన్లో మనం రిలాక్స్గా చెక్ చేస్తేనే మనకి బీపీ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి.